కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ ఆధ్వర్యంలో ఈ నెల 26న సాయంకాలం 6 గంటలకు కలెక్టర్ సునయన ఆడిటోరియంలో జరిగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నాటక కళా ప్రదర్శనను జయప్రదం చేయాలని కేవీపీఎస్ న్యూ సిటీ అధ్యక్షులు ఏసురాజు పిలుపునిచ్చారు. రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ కళా ప్రదర్శనలు జయప్రదం చేయాల్సిందిగా కోరుచు ఈరోజు షరీన్ నగర్ లో కేవీపీఎస్ ఆధ్వర్యంలో అంబేద్కర్ కళారూపాలను జయప్రదం చేయాలని షరీన్ నగర్ 30 వార్డులో కరపత్ర ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించిన కేవీపీఎస్ న్యూ సిటీ అధ్యక్షులు జి యేసురాజు మాట్లాడుతూ అంబేద్కర్ అందరికీ విద్యనివ్వాలని ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ సామాజిక తరగతుల కోసం ఎంతో తపన పడి రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసి బడుగు బలహీన వర్గాల కోసం కృషి చేసిన ఆశ జ్యోతి అన్నారు. ఆయనను కళారూపాలు ప్రదర్శన ద్వారా ప్రజల్లోకి తీసుకుపోయే కార్యక్రమాన్ని కేవీపీఎస్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నామన్నారు. కార్యక్రమంలో కేవీపీఎస్ 30 వార్డు అధ్యక్షులు K Peddamadhu, M Devadas, N Prabhakar, P Madhu, P Hussain, Madhavaiah, Sharif, Madhu, Ramudu, B శ్రీనివాసులతో పాటు కాలనీ ప్రజలు పాల్గొన్నారు.
ఈ నెల 26వ తేదీ కలెక్టర్ ఆఫీస్ సునయన ఆడిటోరియంలో అంబేద్కర్ గారి కళా ప్రదర్శనలు జరుగుతున్నాయి. ఎందుకంటే అనేక రాజ్యాంగ నిర్మాత కాబట్టి ఆయనని అంబేద్కర్ గారు ఈ నెల 21 నుండి 26 వరకు అంబేద్కర్ గారి కళా ప్రదర్శనలు నిర్ణయిస్తున్నాం. అందులో భాగంగా కర్నూలు నగరంలో కలెక్టర్ ఆఫీస్ సునయన ఆడిటోరియంలో 26వ తేదీ సాయంత్రం 6 గంటలకు కూడా మొత్తం అందరూ కూడా వచ్చి కలెక్టర్ ఆఫీస్లో జయప్రదం చేయాలని చెప్పేసి ఈ నెల 26 అంబేద్కర్ గారి కళా ప్రదర్శనలు చూసి జయప్రదం చేయాలి. జీవిత చరిత్ర గురించి నాటక ప్రదర్శనలో ప్రజలకు అద్భుతంగా తెలుసట్టు చూపిస్తున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే 21 నుండి మన మంత్రాలయము, ఎమ్మిగనూరు, ఉల్చాల అది చేసుకుంటూ వస్తున్నారు. అట్లాగే ఈరోజు కూడా ఎమ్మిగనూరు మండలంలో జరుగుతుంది. అట్లే రేపు మన పట్టణానికి వస్తుంది. అట్లాగే 26వ తేదీ సాయంత్రం 6 గంటలకు ఇక్కడ కర్నూలు నగర ప్రజలందరూ కూడా ఈ అంబేద్కర్ కళా ప్రదర్శన జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతూ ఈరోజు శరీనార్ 30 వార్డులో కేవీపీఎస్ ఆధ్వర్యంలో అంబేద్కర్ గారి కరపత్రం రిలీజ్ చేసి అందరూ కూడా జయప్రదం చేయాలని చెప్పేసి న్యూ సిటీ ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం అనేక మంది.